Q9 న్యూస్కు స్వాగతం. Armoor నియోజకవర్గ పరిధిలో రైతులకు వెంటనే యూరియా సరఫరా చేయాలని తెలంగాణ రైతు సంఘం జిల్లా కార్యదర్శి పల్లపు వెంకటేష్ గురువారం Armoor తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం 5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేటాయించినప్పటికీ కేవలం 3.6 లక్షల టన్నులు మాత్రమే సరఫరా చేసిందని, రాష్ట్రానికి ఇంకా 1.94 లక్షల టన్నులు రావాల్సి ఉండగా ఆ లోటు 2.24 లక్షల టన్నులకు పెరిగిందని ఆయన తెలిపారు.
చూడాలి. రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలి. రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలి. వర్ధిల్లాలి. రైతులకు యూరియా కొరత లేకుండా వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
చూడాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి తెలంగాణ రైతు సంఘం.
వర్ధిల్లాలి.
రైతులకు యూరియా కొరత లేకుండా రైతులకు యూరియా కొరత లేకుండా రైతులకు యూరియా కొరత లేకుండా రైతులకు యూరియా కొరత లేకుండా వర్ధిల్లాలి.
లేకుండా చూడాలి. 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 చూడాలి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.